సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగింది. ఏ పార్టీకి ఆ పార్టీ తమదైన శైలిలో ముందుకు దూసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు విదేశాల్లో ఉన్నటువంటి ఆంధ్రులు కూడా స్పందిస్తున్నారు. ఈసారి రాష్ట్రంలో మార్పు రాకపోతే పరిస్థితుల్లో కూడా మార్పు రాదనేటువంటి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే Janasena అధినేత పవన్ కళ్యాణ్కి బాసటగా నిలిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొట్టే ఉదయ్ భాస్కర్ గారు. అమెరికాలో స్థిరపడి అక్కడి రాజకీయాల్ని ఆకలింపు చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ప్రస్తుతం అర్థం చేసుకుని ఇక్కడ ప్రజలకు ఏం కావాలి, ఎవరైతే న్యాయం చేస్తారనేటువంటి కోణంలో ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం గురించి ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొట్టే ఉదయ్ భాస్కర్ గారు మనతో పాటు ఉన్నారు. ఉదయ్ భాస్కర్ గారు నమస్కారం.
నమస్తే కేశవ్ ఫర్ డూయింగ్ this.
Sir, ఈ ఈ హైదరాబాద్లో ఉండి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం, అమెరికాలో ఉండి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం, ఇలాంటి అంశాలపైన ఎప్పుడు కూడా నెగిటివ్ ట్రోల్స్, నెగిటివ్ కామెంట్సే చూస్తున్నాం. మీరు ఎక్కడో అమెరికాలో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు, ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్కి ఏది మంచి అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి మీ ఆసక్తి ఏంటి? ఎందుకు ఈ ఎన్నికల అంశం పైన ఎన్ని సంవత్సరాల తర్వాత, మీరు అమెరికా వెళ్ళి చాలా కాలం అయిన తర్వాత ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? రీజన్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఏంటంటే నేను ఆల్మోస్ట్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇక్కడికి వచ్చాను. I never got involved in India politics or any politics in India. So this time నేను ఆప్టా ప్రెసిడెంట్గా ఉన్నాను అనమాట ట్వంటీ ట్వంటీ త్రీలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్. అప్పుడు ఆ అసోసియేషన్లో నైంటీ సెవెన్ పర్సెంట్ సభ్యులందరూ కూడా Janasena సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటిది కొద్దిగా మనం మాట్లాడతాం ఇప్పుడు ఫ్యూ మినిట్స్లో. సో దాన్ని బట్టి నేనేం చేశానంటే ఫస్ట్ ప్రెసిడెంట్గా, ఆప్టా ప్రెసిడెంట్గా Janasena పార్టీని ఎండార్స్ చేశాను అనమాట. నేను పవన్ కళ్యాణ్ గారు గారు లీడర్షిప్లో Janasena పార్టీని ఎండార్స్ చేస్తే, ఎండార్స్ చేసిన తర్వాత ఏ విధంగా మనం సహాయం చేయాలనేటువంటిది అదొక that's one of the questions in my mind. Then how do I do that అని ఆలోచించడంలో so I like to at least get some something what I could do to help this. But he's a change leader. He's a leader. I don't know whether he's a politician or not, but it looks like he's a leader. That's the leader I think uh, the qualities I like. Uh, so ఆ చేంజ్ తీసుకొని రావాలనేటువంటిది అందరికి అర్థమవుతుంది అక్కడ. కాబట్టి this this may be the right time అని చెప్పి అనుకొని ప్రయత్నించాం అనమాట.
అంటే మీరు ఉదయ్ భాస్కర్గా అక్కడ చేసినటువంటి సర్వీసెస్, అక్కడ జరిగినటువంటి జీవన ప్రస్థానం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆ వెహికల్స్ పక్కన విజువల్స్లో ప్లే అవుతూ ఉన్నాయి. ఒకేసారి Janasena పార్టీకి ఒక కాన్వాయ్, ఒక పెద్ద కాన్వాయ్ వెహికల్స్ క్యాంపెయిన్ కోసమే ప్రత్యేకంగా ఒక కాన్వాయ్ ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన చేశారు. అనుకున్నదే తడవగా ఆ ఏర్పాట్లు కూడా చేశారు. అక్కడ ఎక్కడో అమెరికాలో ఉండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాట్లు ఏంటి, అసలు ఈ ఆలోచన వెనక కారణం ఏంటి? ఈ క్యాంపెయిన్లో మీరు ఎందుకు భాగం కావాలనుకుంటున్నారు?
ఎందుకంటే నేను డిసెంబర్లో విజిట్ చేశాను అనమాట.
ఆ ఏరియాకి, మన ఆంధ్ర ఏరియాకి. అప్పుడు కొట్టే ఫ్యామిలీస్ అందరు కలుసుకున్నాం. కలుసుకున్నప్పుడు ఆ డిస్కషన్ పాయింట్ లో ఏ విధంగా మనం జనసేనకి, పవన్ కళ్యాణ్ గారికి, పవర్ స్టార్ పవన్ పవన్ కళ్యాణ్ గారికి హెల్ప్ చేయొచ్చు అనేటువంటి ఆ డిస్కషన్ జరిగిందనమాట. ఆ జరగడంలో one of the one of our folks, Kotte family folks suggested that we have to do something something right so that it will go to the public అనేటువంటిది వచ్చిందనమాట. దాని దాని మీద డెసిషన్ తీసుకున్నాం. అంటే ఎందుకు ట్వంటీ ఫైవ్ వెహికల్స్ కూడా ఎందుకు అనుకున్నామంటే, we thought at that time if you get Janasena gets twenty five seats, that probably not bad అని ఒక ఒక ఐడియా వచ్చింది అప్పుడు. Looks like it's about the same idea which we think probably the accurate అని అనిపిస్తుంది. ఇప్పుడు చాలా మంది ఎక్కువ సీట్లు రావచ్చు, రా తీసుకోవాలి, చేయాలి అన్నారు. కానీ మనకేంటంటే లీడర్ అన్నప్పుడు లీడర్ని సెల్ఫ్లెస్ గా ఉండేటువంటి లీడర్ని, చేంజ్ ఏజెంట్ గా ఉండే లీడర్ని, ఎన్నో ఉంటాయి లీడర్షిప్ దాంట్లో వాళ్ళ డెసిషన్స్ లో. మనం దాని గురించి కన్ఫ్లిక్ట్ చేసేదానికంటే సపోర్ట్ చేయాలనేటువంటిది మెయిన్ ఉద్దేశం నాకు.
లీడర్ అంటున్నారు, మళ్ళీ పొలిటీషియన్ అంటున్నారు. ఇది లీడరా పొలిటీషియనా? పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి రాజకీయం పైన ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతున్నటువంటి ప్రతిదాడి, ప్రధానంగా ఇతర పక్షాలు చేస్తున్నటువంటి దాడిని ఏ విధంగా చూడాలి? పవన్ కళ్యాణ్ లీడర్షిప్ క్వాలిటీస్ని మీరు అప్రిషియేట్ చేస్తూనే మళ్ళీ పొలిటికల్ యాంగిల్లో పొలిటీషియనా కాదా అనేటువంటి క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. పూర్తిగా పూర్తిగా రాజకీయాలు చేసేటువంటి నాయకుడిగా పవన్ కళ్యాణ్ చూడాలా, ఒక నిజమైనటువంటి నాయకుడిగా మాత్రమే పవన్ కళ్యాణ్ చూడాలా? ఏంటి మీరేం చెప్తారు?
లీడర్షిప్ క్వాలిటీస్ గురించి చూశాను కానీ అది పొలిటికల్ గా అది అది స్ట్రెంగ్త్ కాదా అనేటువంటి మాత్రం ఆలోచించాలి. We need a change agent. We know a leader can be a politician. Leader may not be a politician at this time, but he could be a good politician once he gets into the level where he wants to go అని ఆలోచించాను నేను. ఎందుకంటే ఇటువంటి త్యాగం చేసిన చేసిన వ్యక్తి, సెల్ఫ్లెస్ గా ఉండేటువంటి వ్యక్తి మనకు దొరకడం కష్టం అనేది కూడా అనిపించింది నాకు. This may be the if if not now when is this అనేటువంటి క్వశ్చన్ వచ్చింది నాకు. If not now when is when do do it అని. సో నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఎప్పుడు ఏ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లో వెళ్ళలేదు. ఇండియాకి అసలు దాని గురించి ఇన్వాల్వ్ కాలేదన్నమాట. ఎందుకు అవుతున్నామంటే ఆ లీడర్షిప్ క్వాలిటీసే నన్ను అట్రాక్ట్ చేసాయి అనమాట. చేయాలి అనేటువంటిది, ఏమి చేయగలము, ఏ చేస్తే మంచిదని దాంతో స్టార్ట్ చేశాను.
సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన మీ అభిప్రాయం ఏంటి? ఇక్కడ జరిగేటువంటి డెవలప్మెంట్స్ అన్ని తెలుసుకుంటూ ఉంటారా? అసలు ఏంటి మీ అభిప్రాయం?
I, I really don't know much, but however, uh, you know, a lot of folks contact me and say their opinions. At the end of the day, ఒక ఒక క్రిటికల్ డెసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే ఎన్నో ఎంతో మంది సజెషన్స్ ఇస్తారు. There is no perfect leader in my opinion. ఆ పర్ఫెక్ట్ లీడర్షిప్ లేదనుకొని అది ఆ ప్రిజంప్షన్తో వెళ్ళినప్పుడు there certain things there certain things they might make mistakes. I don't think there will be a problem for that. But ఓవరాల్గా ఓవరాల్గా who is the best అనేటువంటి చూసి, in my opinion is one of the effective leaders. ఎందుకంటే ఇప్పుడు ఈ అలయన్స్ తీసుకురావడం అనేటువంటిది నేషనల్ డెమోక్రాటిక్ అలయన్స్ తో కలిపి టీడీపీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, వాళ్ళందరూ తీసుకొని వచ్చి, అది కూడా లీడర్షిప్ క్వాలిటీ నా నా ఉద్దేశంలో. Somebody got to do that one. So without without Pawan Kalyan critical role, this could not have happened. That's that's my strong opinion. But I don't, I'm not much politician, but uh, folks like you should be able to tell me whether that's right or not. That's how I strongly believed in it. So it's not that how good a, a person can do, how could they align with, with others to make things happen. మన ఆప్తులందరూ కూడా జనసేనకు సపోర్ట్ చేస్తున్నారు. చేసినా కూడా Janasena మన ఒక caste will not make an election win. అందరు కలిసి చేయడం అనేటువంటిది ఇది. I think that's what he's looking for. That's what he's looking for. I think he sacrificed enough. He spent his own money. That what I understood. He spent, uh, he he he, uh, he helped a lot of farmers. What I what I understood. COVID టైంలో కూడా, కరోనా కోవిడ్ విషయంలో కూడా చేసినట్లు చాలా విన్నాను నేను. So he is he has that uh, ability, and he doesn't have to be in politics. He can he can be good by himself, by, by, by the, taking the movies and the movies and everything. But he sacrificed a lot to become our leader. Uh, that's the main, main reason why uh, I am fully supporting him. I'm one hundred percent supporting him. So his win is our win. అని అని చెప్పని అక్కడ ఏం చేసామంటే మా స్లోగన్ ఒకటి కొణిదెల విజయం కొట్టే లక్ష్యం అని స్టార్ట్ చేసాం. So we're focused with it. That's all we're looking for. That's all what we're looking for. Where whether he, he could be any place, uh, assembly or, or a parliament, it doesn't matter. He has that leadership quality. He knows how to take us to the different level. That's what I'm looking for.
కానీ Pawan Kalyan చేసినటువంటి త్యాగాల గురించి మీరు చెప్తున్నారు, కానీ చాలామంది జన సైనికులు కానీ లేదా ఇతర పార్టీలు చెప్తున్నటువంటి వాదన కానీ సీఎం అవుతారనుకుంటే ఆయన సరెండర్ అయిపోయారు అనేటువంటి విమర్శ చేస్తున్నారు. ముఖ్యంగా పొత్తు విషయంలో కూడా బీజేపీ ముందర మోకరిల్లే పరిస్థితి Pawan Kalyan తీసుకొచ్చారని విమర్శిస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా మీరు డిఫెండ్ చేస్తారు?
Uh, last time, uh, nineteen, uh, two thousand nineteen లో అన్ని కాన్స్టిట్యుయెన్సీస్కి కంటెస్ట్ చేశారు ఆయన. సో రిజల్ట్ ఏమైందంటే ప్రాబ్లీ not much. So అటువంటప్పుడు we try. అక్కడ ఏంటంటే జీరో బడ్జెట్ అని స్టార్ట్ చేశారు. అప్పుడు there is not going to get that, that's becoming not not that of an attractive proposition at that time. ఇప్పుడు ఏంటంటే looks like it's money, looks like it's it's money, it appears like, that's my perception. అటువంటప్పుడు ఎంతమంది మన వాళ్ళలో ఉన్నారు, తన తన క్యాండిడేట్స్ తీసుకొని వచ్చి మనీ ఉండేవాళ్ళు, గెలవగలిగిన వాళ్ళు అనేటువంటిది అది చూసినట్టు నా నేను అనుకుంటున్నా. I don't know, I did not speak to him. So that's my opinion. I think it's a logical approach. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం దోగాడిన తర్వాత నడవాలి. You have to crawl before we walk.
So that crawling process అనేటువంటిది ఎస్టాబ్లిష్ ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేయకపోతే it doesn't work. That this is the foundation he started. I think uh, I, I, I fully think that any criticism, keep it aside. I, I understand the criticism. I'll take the criticism. But at the end of the day, a leader got to make a decision and, and everybody got to follow it. That's what I thought.
So సీట్ల సర్దుబాటు విషయంలో కూడా Pawan Kalyan గారికి అన్యాయం జరిగింది. Janasena పార్టీ చాలా పరిమితమైనటువంటి సంఖ్యకి లిమిట్ చేసుకుంది తన శక్తియుక్తులన్నింటినీ. ఇలా అయితే ఫ్యూచర్లో చీఫ్ మినిస్టర్ అనేటువంటి ఇప్పటి వరకు సీఎం సీఎం అని నినాదాలు చేసినటువంటి వారు కూడా ఆవేదన చెందుతున్నారు అంటున్నారు. సో మీరేమంటారు దీనికి సంబంధించి?
వాళ్ళు అందరూ వాళ్ళు ఆవేదన చెందడం అనేటువంటిది I recognize all that. కాకపోతే ఏంటంటే రియలిస్టిక్ గా ఏం చేయగలము అనేటువంటిది ఆలోచిస్తే I think what he his approach is probably the most practical approach. So ఆ ప్రాక్టికల్ అప్రోచ్ తో మనం ఏం చేయాలంటే we can have disagreements, we can definitely have disagreements, but one but, but we can definitely have disagreements, but understand the disagreements, how we could go, you know, take every step to be successful. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వచ్చి ఎన్ని చేసాము యాభై తీసుకున్నాం అనుకుంటే కాదు కదా, can we win all the fifty అనేటువంటి ఆలోచించారు కదా. ఇప్పుడు we know how the politics work, but you you folks know how the politics works, I don't. So anything can happen. Winning at least the ones the number he is looking for, twenty one plus two, Uh, probably the best approach as a foundational point, and be, we can be sustainable. In my opinion, you have to win and sustain. If we don't win, then there is no sustainability. That's what we need at this time for, for, for uh, our leader and also Janasena Party.
So A P politics పైన మీ అభిప్రాయం అడిగితే అది మాత్రం చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సినారియోలో వైసీపీ వర్సెస్ ఆల్ అనేటువంటి ఈక్వేషన్ వచ్చింది. ఇదంతా కూడా కుట్రల రాజకీయం అని వైసీపీ ఆరోపిస్తుంది. ఇంకోవైపు నుంచి Pawan Kalyan ఒక లీడ్ తీసుకొని చేంజ్ రావాలంటే కనుక మార్పు వస్తేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంది అనేటువంటి నినాదం చేస్తున్నారు. ఈ రెండింటిలో ఏది సరైనటువంటిది మీ పరిశీలనలో కానీ మీ అబ్జర్వేషన్లో కానీ వచ్చినటువంటి కంక్లూజన్స్ ఏంటి?
నా కంక్లూజన్ ఏంటంటే ఒక ఒక గవర్నమెంట్ చేసింది బాగా చేసింది లేదు అనేటువంటి దాన్ని కామెంట్ చేసినాకంటే నేను చూసేది ఏంటంటే ఈ లీడర్ మనకి ఏం చేయగలడు అలా అలా ఆలోచించాను నేను. అది మన స్ట్రెంగ్త్. ఇప్పుడు లేదో నెగటివ్గా చేసినందుకు కాదు, మనం పాజిటివ్గా మనం ఏ విధంగా తీసుకెళ్ళగలము, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని ఈ తెలుగు రాష్ట్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలము అనేటువంటిది అది నేను చూశాను అనమాట. ఇప్పుడు అలయన్స్ అనేటువంటిది నేషనల్ డెమోక్రాటిక్ అలయన్స్ ఉంది కదా, ఇప్పుడు అది అది క్రిటికల్ స్టెప్. అది మన బీజేపీతో మనం అలయన్స్ కావడం అనేటువంటిది that seems seems like a critical step. That's what we need to to do at this time. That's a great thing, and he has that vision. He has that vision.
You know in twenty twenty looks like it. So that's my guess at that time. So he's trying to execute that. To do a to make a change, it takes long time. To make a change, it takes long time. I think everybody knows, knows that. Change would not taken, would not be, uh, would not come true in, in a snap of the finger. It doesn't do that. So it takes long time, good foundation, long-term vision. Those are the ones uh, Andhra Pradesh needs. See, Andhra Pradesh ఈరోజు మనము క్యాపిటల్ కూడా ఉందా లేదా అనేటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు we need a long term vision, a visionaire, selfless visionaire, able and courageous leader. That's what we need. That's what Pawan Kalyan is.
కానీ ఒకటి చేంజ్ అనేటువంటి డిస్కషన్ విషయంలో మీరు అమెరికా వెళ్ళిపోయారు, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వెళ్ళాను, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్. అంటే ఇది nineteen two thousand twenty four yet to be completed. ఇది కంప్లీట్ అయితే మీరు ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటారు. సో అక్కడ రాజకీయాలకి ఇప్పుడు మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ నడుస్తున్నటువంటి రాజకీయాలకి మీరు డిఫరెన్స్ కానీ వేరియేషన్ కానీ ఏం అబ్జర్వ్ చేశారు?
There is a drastic difference, uh, Keshav. Uh, uh, the, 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 uh, the, the model they follow here, uh, at the end of the day, ప్రజలు వచ్చి ఓట్లు వేయాలి, అక్కడైనా ఇక్కడైనా కూడా. నేను I'm actively involved in in politics here in in United States. So I don't want give my inclination which party I belong to here, but however అక్కడ ఏంటంటే ఇక్కడ కొద్దిగా డిఫరెంట్ పాలిటిక్స్ ఇక్కడికి. వీళ్ళు వీళ్ళు they they like to show what they can do to win. But however, even here negative campaigning is common here also. Negative campaigning, the people who have money keep on saying the same thing, they brainwash people and win. That's a, that's a, that, that's a possibility. So కొద్దిగా I see a, I see a lot of difference. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక పార్టీలో ఉన్న తర్వాత ఆ పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోవడం అనేటువంటిది ఇక్కడ జరగదు అంత ఈజీగా. I can count for last fifty years, I can count on my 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 one hand how many people really moved from one party to the other. ఇప్పుడు ఒక దగ్గర నుంచి గెలిచిన తర్వాత, ఇప్పుడు ఒక ఒక పార్టీ నుంచి గెలిచారు, వాళ్ళు ఓట్లు వేసి గెలిపించారు. ఇండియా విషయం తీసుకుంటే గెలిచిన తర్వాత నేను పార్టీ మూవ్ పోతున్నానంటే ఆ పార్టీ చేసిన ప్రజానుకాలు వాళ్ళు ఏమి ఏవైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ క్యాండిడేట్ దగ్గర నుంచి, he is really defeating that purpose, he he or she. అది జరగదు ఇక్కడ. This is this is that's a major difference I see. ఇప్పుడు స్విచ్చింగ్ the parties అనేటువంటిది అంత కామన్ కాదు ఇక్కడ. That's a major difference. So అంతకంటే నేను పెద్ద పాలిటిక్స్ తెలీదు. So I can only see కొద్దిగా ఆనెస్టీ అనేటువంటిది, ఇంటెగ్రిటీ అనేటువంటిది, ప్రజలు ప్రజలకు సహాయం చేయాలనేటువంటిది, ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళు బెనిఫిట్ చేస్తున్నాం అనేటువంటిది, అది ఫోకస్ ఎక్కువ చేస్తారు.
అక్కడ అక్కడ ఏంటంటే ఇప్పుడు there is a difference, you know, money should not be factor anyway, but that's what he thought we going to do last time in two thousand nineteen, but we're not successful. Now we have to take the route of what, what the people are. Unless until they get ready for it, we're not ready for it. ఇప్పుడు ఎవరు ప్రజలు లీడరు చేసినటువంటి మంచితనాన్ని చేసి వేటేస్తాము అనేటువంటిది వాళ్ళు ఉంటే అందరూ ప్రజలందరూ అది మంచిదే, అది కాదని మనకు తెలిసిపోయింది లాస్ట్ లాస్ట్ టైం. కాబట్టి ఇప్పుడు డిఫరెంట్ డైరెక్షన్ తీసుకొని చేయడం మంచిది. To answer your question, there that's major difference is changing changing one party to the other is not that common in United States.
ఇక్కడ పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారు, ఇక్కడ పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి ఈక్వేషన్ దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏకి ఉన్నటువంటి వేవ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిణామాలు, కూటమి విషయంలో కొన్ని పొరపచ్చాలు ఉన్నాయి కాబట్టి అంత ఆషామాషి కాదు గెలుపు అనేటువంటి మాట చెప్తున్నారు. సో మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ వాహనాల సేన కానీ మీ ఆప్తా ద్వారా కానీ ఎటువంటి సర్వీసెస్లో ఆంధ్రప్రదేశ్లో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నారు?
APTA ద్వారా మాత్రం ఇప్పుడు అంటే అసోసియేషన్ తరఫున నేను చేస్తున్నాను మాత్రం చెప్పలేను నేను ఇప్పుడు. This is personal గా కొట్టే ఫ్యామిలీస్ కొణిదెన విజయం కొట్టే లక్ష్యం అనేటువంటి దాంతో తీసుకొని ఏ విధంగా మనం చేయగలము అనేటువంటిది మొదటి ఫస్ట్ ఏంటంటే ఏ స్టార్టింగ్ పాయింట్ ఏంటంటే అవేర్నెస్ కావాలి, Janasena పార్టీకి అవేర్నెస్ కావాలి అని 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 అనుకున్నాం మేము అందరం అందరం కలిసి కొట్టే ఫ్యామిలీ అందరం చేసినప్పుడు ఏది చేస్తే మంచిదని వెహికల్స్ తీసుకున్నాం అనమాట. అయిపోయింది ఏంటంటే ఎలక్షన్ కోడ్ రాబోయే ముందుగా ఎక్కడైనా తిరగచ్చు తిరగచ్చు అనేటువంటిది ఉంది కాబట్టి దాంతో మన నా గోల్ ఏంటంటే వాళ్ళకి వన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళండి, జస్ట్ గివ్ the awareness. ఆయన ఆయన ప్రిన్సిపల్స్ ఉన్నాయి కదా, Janasena మన Pawan Kalyan గారి ప్రిన్సిపల్స్ ఉన్నాయి కదా, ఆ ప్రిన్సిపల్స్ని డిసిమినేట్ చేయండి. దానికోసమే ఇదే కాకుండా నేనేం చేశానంటే క్యాలెండర్స్ పబ్లిష్ చేయించాం నెల్లూరు డిస్ట్రిక్ట్ అంతా టెన్ కాన్స్టిట్యువెన్సీస్లో. ఎందుకు చేయించామంటే ఆయన ప్రిన్సిపల్స్ని డిసిమినేట్ చేస్తాం అందరికనే ఉద్దేశంతో. సో అది that's where it started. Foundational గా how can we make a difference for for our leader to win, that's the only goal. So awareness ఇచ్చేసాం. అవేర్నెస్ ఇచ్చిన తర్వాత క్యాండిడేట్స్ డిక్లేర్ చేసిన తర్వాత వాళ్ళ కాన్సన్ట్రేట్ చేస్తాం వెహికల్స్ అన్నిటిని. ఇప్పుడు చాలా మంది వచ్చి you know we have to have this, we need to have this అంటే నో ప్రాబ్లం. మన గోల్ ఏంటంటే twenty one plus two win కావాలి మనం.
మీ వాహన శ్రేణితో ప్రచార కార్యక్రమాలని తీసుకునేందుకు ఇక్కడ ఏమైనా టీం కానీ దాన్ని అనుసంధానించేటువంటి బృందాలను కానీ ఏర్పాటు చేశారా?
ఫ్యామిలీ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఒక లక్ష మంది ఉన్నారు. ఆ లక్ష మందిని లక్ష మందిని ఓట్ ట్రాన్స్ఫర్ కానీ మేము చేయించగలిగితే that's that's one of the best can happen to Janasena. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళకే కాదు, జనసేనకే కాదు అలయన్స్ అన్నిటికి కూడా చూడాలని అనుకున్నాం. అది మన గోల్. ఆ గోల్ గోల్ని ఇంప్లిమెంట్ చేసేదానికోసం కొట్టే ఫ్యామిలీస్ అందరూ మన ఆల్మోస్ట్ ఇప్పుడు almost four hundred to five hundred active members every district లో ఉన్నారు. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో అందరినీ అనుకో అనుకూలంగా టీడీపీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, వాళ్ళందరూ కూడా వచ్చి వచ్చి వెహికల్స్లో ఎంటర్ అయ్యారు. సో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఎవరైతే వచ్చి వెహికల్స్లో వచ్చి ఇన్వాల్వ్ అయ్యారో most of them got the tickets this time. So
అదొక సెంటిమెంట్ ఏమో, మీ మీ వెహికల్స్ తీసుకుంటే టికెట్స్ వస్తాయనే సెంటిమెంట్ ఏమన్నా రైజ్ అవుతుంది
వచ్చిందని నాకు చెప్పారు. అది ఎంత మాత్రం ట్రూ అనేటువంటిది మనం జస్టిఫై చేయాలి. ఇప్పుడు దైవానుగ్రహం అనేది ఉన్నప్పుడు ఏమైనా చేయొచ్చు. మనం దైవగ్రహం దాను ఆ దైవానుగ్రహం లేకపోతే నేను ఇక్కడ ఈ దేశానికి వచ్చిండేమో కాదు సెవెంటీ ఫైవ్. అది లేకుండా ఉంటే ఈ విధంగా ఏ విధంగా సక్సెస్ అయ్యేటువంటిది కూడా చూసిండేవాళ్ళం కాదు. మనం మనం బ్రాగ్ చేసుకోవడం కాదు, కానీ I believe in God. So somehow we strongly believe, I strongly believe with the efforts we're making, we can make an impact in in getting the awareness and also కాన్సన్ట్రేటెడ్గా ఈ వెహికల్స్ని ఎక్కడ పెడితే గెలిపించాలి మన వాళ్ళు అనేటువంటిది. అది దానికి ఒక టీము ఉన్నారు. మన కొట్టే ఫ్యామిలీ మొత్తం ఆ team they will properly execute this. We're all going to be great situation at the end అని నేను నేను బిలీవ్ చేస్తున్నాను. I believe in God, I believe in it. This is going to take place this time. We're going to win twenty one plus two plus all the other alliance people whom we support.
మీ వెహికల్స్తో క్యాన్వాసింగ్ చేయాలన్నా కానీ ఆ టీమ్స్ని ఆయా కాన్స్టిట్యున్సీస్లో, ఎందుకంటే ఈ twenty one plus two constituencies అలానే మిగతా టీమ్స్ కూడా ఇతర పార్టీలు కూడా ఈ సర్వీసెస్ని యూజ్ చేసుకోవాలంటే ఏంటి కాంటాక్ట్ పాయింట్ కానీ వేరే ఏమన్నా సోర్సెస్ ఇచ్చారా?
మన ప్రైమరీ ఇంపార్టెన్స్ అయితే మాత్రం twenty one plus two, that's my guidance. So if we have to ఇంట గెలిచి రచ్చగల గెలవాలన్నప్పుడు Janasena party twenty one plus two అయితే we have to make make sure that we will win that. That's our goal. దాని కాదు కొలాటరల్గా మనకి హెల్ప్ ఉందా అనేటువంటిది కొన్ని విషయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు అనుకుంటాం. నెల్లూరు, నేను నెల్లూరు నుంచి మన టీడీపీ క్యాండిడేట్ మన మన నారాయణ గారు నారాయణ గారు is is he defined the education system.
నారాయణ కంటే
So it's whole hearted గా ఎవ్రీబడి హండ్రెడ్ పర్సెంట్ అందరు కూడా నిలిపి ఆయన గెలిపించాలనేటువంటిది మాత్రం అనుకుంటున్నాం. అంటే ఒకరిని ఓడగొట్టాలనేది కాదు, కానీ ఎవరిని గెలిపించాలని మాత్రం ఆలోచిస్తున్నాం.
రైట్
సో అది అది అటువంటి సిచ్యువేషన్స్ కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. Chittoor for example, you know closer to us. నేను I always believe in ఇప్పుడు నెల్లూరు ప్లస్ రాయలసీమ డిస్ట్రిక్ట్స్లో, నెల్లూరు ప్లస్ రాయలసీమ డిస్ట్రిక్ట్లో చాలా పొటెన్షియల్ ఉంది జనసేనకి.
అయినా కూడా that it doesn't look like that's been fully fully evaluated, fully exploited to get the right candidates. But anyway, I leave, I leave that to the leader for his decision at this point. But there are some candidates where we could help in that areas also. We'll be doing it uh, effectively. We have a team to, to discuss this. We have a weekly meetings and we'll decide which way, where to go. Uh, we're not going against Janasena at, under any circumstances, but we will support them, would also support the alliance, uh, alliance folks. So it, it almost looked like uh, twenty-one plus two uh, plus uh, ten, uh, ten plus six. That's a, uh, that's a B J P. Uh, plus, of course, T D P has infrastructure and all those, you know, everybody working together. This is best fit for to, to win this time. This is best fit for uh, uh, change. It's the best fit for uh, uh, you know, Andhra Pradesh improvement. And all these things put together with God's grace, I like to see and May, May thirteenth elections in favor of this alliance uh, group.
So మీరు క్యాన్వాసింగ్ కానీ, క్యాంపెయిన్ కానీ, లేదా ఓటింగ్ కానీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారా? ఎందుకంటే మీ టీం ఇంత ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ప్రత్యక్ష పర్యవేక్షణ కోసం మీరు ఏమైనా వస్తున్నారా?
నేను వస్తాను, కాకపోతే when I would be there అనేటువంటిది ఇంకా డిసైడ్ డిసైడ్ కాలేదు. ఇప్పుడు మా మా కొట్టే ఫ్యామిలీ వాళ్ళందరూ ఎంతో కష్టపడి భోజనాలు లేకుండా నిద్రలు లేకుండా కష్టపడ్డారు మొన్న ఈ మధ్య అంతా కలిసి. వాళ్ళందరినీ thank you చెప్పేదాని కోసంగా స్పెసిఫిక్ గా నేను విజిట్ చేస్తాను నెక్స్ట్ త్రీ వీక్స్ లో. సో వాళ్ళు చేసి వాళ్ళందరూ మొబిలైజ్ చేసి ఆ vote transfer one one lakh అంటే కాదు కదా, వన్ ల్యాక్ వాళ్ళందరూ పోయి ఓటు వేసి ఈ అలయన్స్ కి ఓటు వేయించేటట్టుగా చేసేదానికి చూస్తాను. నేను పెద్ద క్యాంపెయిన్ అంత కాదు, అయినా కూడా నేనేదో ఫిఫ్టీ ఇయర్స్ ఇక్కడ చేసిన తర్వాత మన మాట వినేవాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. So so I will do whatever whatever it's possible. It's it's all it's all based on the effort. ఎంతమంది ఎన్ని మీటింగ్లు పెట్టినా కూడా ఓట్ ట్రాన్స్ఫర్ అనేటువంటిది ఇంపార్టెంట్,
ట్రాన్స్ఫర్ అనేది ఇంపార్టెంట్, అలానే గెలవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు అంశాలని ఈ రెండు అంశాలు ఎందుకంటే Pawan Kalyan గారు పదే పదే చెప్తున్న మాట ఏంటంటే, లాస్ట్ టైం మనం ఒక ఎక్స్పెరిమెంట్ చేసాము, అక్కడ వచ్చినటువంటి ఫలితం వేరేగా ఉంది, ఈసారి ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ కావాల్సిందే అనేటువంటి మాట చెప్తున్నారు.
గెలవడం ఇంపార్టెంట్.
ఫైనల్గా మీరు ఏం చెప్తారు? Pawan Kalyan చెప్పేటువంటి మాటలు కానీ, కూటమి ద్వారా మార్పు వస్తుంది అనేటువంటి ఆశ కానీ ప్రజల్లో రగిలించడానికి మీరు చెప్పే మాటలు ఏంటి?
ఏమవుతుందంటే ఇది గ్రాస్ రూట్స్ గ్రాస్ రూట్స్లోకి వెళ్ళాలి మనం. ఇప్పుడు ఎన్ని చేసినా కూడా ఎలక్షనీరింగ్ అనేటువంటిది క్రిటికల్, ఇక్కడైనా అక్కడైనా కూడా. ఆ ఎలక్షనీరింగ్లో లాస్ట్ టెన్ డేస్లో ఏం చేయగలరు, ఏ విధంగా వీళ్ళందరూ ఓటుకి పోలింగ్ బూత్స్కి వెళ్ళి ఓటు వేయగలరు అనేటువంటిది అక్కడ ఒకటే ఇక్కడ ఒకటే. ఇప్పుడు నేను ఇక్కడ ఎలక్షన్స్ జరిగినప్పుడు లాస్ట్ ఎలక్షన్స్లో జార్జియా నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి జార్జియా ఒక పార్టీకి అయితే, ఇప్పుడు వేరే డిఫరెంట్ పార్టీకి అయితే నేను టూ థౌజండ్ హోమ్స్కి వెళ్ళాను అనమాట. అది ఎలక్షనీరింగ్. వాళ్ళు వాళ్ళు చెప్తారనమాట ఏం జరుగుతుంది అనేటువంటి. అటువంటి అటువంటి ఇన్స్ట్రుమెంట్స్ మన వాళ్ళకు ఉన్నాయి ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. కాకపోతే ఏమందంటే ఎవరికైనా ఓటు వేయాలనుకుంటే కనీసం మూడు సార్లు అడగాలి. త్రీ టైమ్స్ వెళ్ళి అడిగితే there is a good possibility you have a good message, you gonna win. So అక్కడ ఏమైతుందంటే మూడు సార్లు వెళ్ళడం కాకుండా is there anything else we have to do, like money wise or whatever. People are used to that one. Think we should be ready to go go do that. I know why, you know, ఇంత మనం పాస్ట్ ఎలక్షన్స్ చూసినా కూడా ప్రజలు మంచి లీడర్ని ఎలక్షన్ చేస్తారన్న నమ్మకం నాకుంది.
Right, thank you Uday Bhaskar గారు మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయాలపైన ఎక్కడో విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా తనను ఆలోచింపజేస్తుంది అనేటువంటి మాట ఉదయ్ భాస్కర్ గారు చెప్తున్నారు. అదే అదేవిధంగా మార్పు అనేది ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేటువంటి ప్రశ్న ఉదయించింది. గతంలో జరిగినటువంటి చర్చలు కానీ, అలానే పొత్తుల సమయంలో జరిగినటువంటి ప్రయత్నాలు కానీ ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు Pawan Kalyan తన ప్రయత్నాల ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావాలని చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక నిస్వార్థమైనటువంటి సేవా తత్పరత ఉందని ఉదయ్ భాస్కర్ గారు నమ్ముతున్నారు. మరోవైపు నుంచి చూస్తే ఇప్పుడున్నటువంటి నాయకులందరూ రాజకీయ నాయకులు మాత్రమే. నిజమైన నాయకుడు అంటే పవన్ కళ్యాణ్లో ఉన్నటువంటి సెల్ఫ్లెస్నెస్ అనేది ప్రజలు గుర్తించాల్సినటువంటి సందర్భం ఇది అని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.